హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రఘురాం రామ బైక్ మీద వస్తూ ఉంటారు. రామ ఆనందంతో శౌర్యాన్ని తలుచుకుంటూ ఉంటుంది. ఇంటికి వచ్చిన సంగతి కూడా రామ మర్చిపోతూ ఆనందంగా ఉంటుంది. రఘురాం రామ అని పిలిచినా వినిపించుకోదు. హారన్ కొట్టి మళ్ళీ రామ అంటాడు. హా నానా, ఏమైంది నానా అంటుంది. ఇల్లొచ్చిందమ్మా అంటాడు రఘురాం. చుట్టూ చూసుకుంటూ నవ్వుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోతుంది రామ. శివరాం బయటికి వచ్చి, అన్నయ్య ఆ అబ్బాయిని చూడటానికి వెళ్ళారంట కదా, ఎలా ఉన్నాడు అన్నయ్య అడుగుతాడు శివరాం. పర్లేదు శివరాం అంటాడు రఘురాం. అబ్బాయి నేను అనుకున్న దానికంటే చాలా మంచోడు, చాలా పద్ధతిగా మాట్లాడాడు. ఆ విషయం తెలియక మనమే కొంచెం తొందరపడ్డాం రఘురాం అంటాడు. అప్పుడు శివరాం, తప్పంతా నాదే అన్నయ్య, అబ్బాయిది మంచి మనసు కాబట్టే మనలను అర్థం చేసుకున్నాడు. అవును శివరాం, అందుకే చేసిన తప్పును సరిదిద్దుకోవడం కోసం త్వరలోనే ముహూర్తాలు పెట్టుకుందామని మాటిచ్చొచ్చాను రఘురాం అంటాడు. అప్పుడు శివరాం, మంచిదన్నయ్య, మంచి పని చేశావు. రామలక్ష్మి మంచి మనసుకి మంచోడే దొరికాడన్నయ్య. ఆ అబ్బాయి గుణంలో నీకు ఏమాత్రం తీసిపోడు అన్నయ్య. అంతా మన రామలక్ష్మి అదృష్టం శివరాం అంటాడు రఘురాంతో. సంస్కారవంతుడు మన రామలక్ష్మిని ప్రేమించడం, తనని పెళ్లి చేసుకోవడం తన అదృష్టమే కాదు మన అదృష్టం కూడా రఘురాం అంటాడు. అప్పుడు శివరాం, అవునన్నయ్య, ఇక ఆలస్యం చేయకుండా మంచి రోజు చూసి వాళ్ళ పెళ్ళికి ముహూర్తాలు పెట్టించేద్దాం. అప్పుడు రఘురాం అలాగే అంటాడు శివరాంతో. రామ జానకితో అమ్మా అంటూ ఆనందంగా పట్టుకుని చుట్టూ తిప్పుతూ చాలా ఆనందంగా ఉంటుంది. ఆగమ్మా అని అన్నా సరే రామ చుట్టూ తిప్పుతుంది వాళ్ళమ్మని. నాకెంత సంతోషంగా ఉందో తెలుసా అమ్మా. అప్పుడు జానకి, రామా నిన్నింత సంతోషంగా చూసి ఎన్నాళ్ళైంది రామా. ఆ అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళారు కదా, ఏమైంది, అక్కడ ఏం మాట్లాడారు అడుగుతుంది రామాని. రామ సిగ్గుపడుతూ, నాన్న పరామర్శించడానికి వచ్చారేమో అనుకున్నాను అమ్మా, కానీ కాదమ్మా, పెళ్లి సంబంధం మాట్లాడటానికి వచ్చారని అక్కడికి వెళ్ళాకే నాకు అర్థమైంది సిగ్గుపడుతూ జానకితో చెప్తుంది. అప్పుడు జానకి, ఓహో ఇప్పుడు అర్థమైంది, నీ కోచ్ సార్తో పెళ్ళి కాబోతున్నందుక ఈ సంతోషం. ఇద్దరూ ఆనందంగా నవ్వుకుంటారు. సంతోషంతో జానకి రామాకి ముద్దు పెడుతుంది. అప్పుడు రామ, అదొకటే కాదమ్మా, అపార్థాలు తొలగిపోయాయి. నాన్న కోచ్ సార్ని అర్థం చేసుకున్నారు, మా ప్రేమను అర్థం చేసుకున్నారమ్మా. ఇదంతా ఒక కలలా ఉంది, అందుకే ఈ ఆనందం. అప్పుడు శివరాం, రామలక్ష్మి, ఈ అపార్థాలన్నిటికీ నేనే కారణం అమ్మా. నిజం తెలియకపోయుంటే నేను చేసిన తప్పు కారణంగా నీ జీవితం బలయ్యేదమ్మా. అందుకే నీకు ఎన్నిసార్లు క్షమాపణ చెప్పినా కూడా తప్పు లేదమ్మా చేతులు జోడించి రామతో అంటాడు. అప్పుడు రామ, బాబాయ్, ప్రతిసారి క్షమాపణ చెప్పడం నాకు నచ్చదు బాబాయ్. లేదమ్మా, నేను తప్పు చేశాను శివరాం అంటాడు. అప్పుడు జానకి, శివయ్య, ఇందులో నువ్వు చేసిన తప్పేంటి? పరిస్థితులు కొన్నిసార్లు పరమాత్మతో కూడా పొరపాట్లు చేయిస్తాయి. అపార్థం నువ్వొక్కడివే చేసుకోలేదు, మీ అన్నయ్య కూడా చేసుకున్నారు. రామని నీ సొంత బిడ్డగా భావించావు కాబట్టే అది ఒకప్పుడు చేసిన తప్పుని నీ కడుపులో పెట్టుకున్నావు. ఇప్పుడు తప్పు దాస్తే దాని జీవితం ఎక్కడ నాశనం అయిపోతుందోనని భయపడి ఇదంతా చేశావు. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా దాని మంచి గురించి ఆలోచించావు కానీ తప్పు చేయవయ్యా. అందుకే నువ్వెవ్వరికి క్షమాపణ చెప్పవలసిన అవసరం లేదు. నువ్విక దాని గురించి మర్చిపో జానకి శివయ్యతో అంటుంది. అప్పుడు రామ, అవును బాబాయ్, నాకు మా నాన్న అంటే ఎంత గౌరవమో ఇష్టమో మీరంటే కూడా అంతే గౌరవం ఇష్టం. అప్పుడు శివరాం, అన్నయ్య బిడ్డవి, అన్నయ్యలాగా నువ్వు కూడా ఎంతో గొప్పగా ఆలోచిస్తావమ్మా. నువ్వు మంచిగా ఉండాలి రామా. నీ మనసుకి నచ్చినోడిని చేసుకుని ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి శివరాం రామతో అంటాడు. ఆద్య కిషోర్ని ఆటోలో తీసుకొస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు కిషోర్, ఏంటమ్మా ఆలోచిస్తున్నావు? నగలు మాయం చేశారు అని నీ మీద నింద వేశారు వాళ్ళు. ఇప్పుడు నువ్వు ఇంటికి వస్తుంటే వాళ్ళు సగం టెన్షన్తో సస్తూ ఉంటారు. వాళ్ళ సంగతి పక్కన పెడితే పెదనాన్న పెద్దమ్మ ఇన్ని రోజులు ఏమైపోయారు కిషోర్ గారు అని అడిగితే అప్పుడు ఏం చెప్పాలి? ఇప్పుడు మనం నిజం చెప్పకూడదు అనుకున్నాం. వాళ్ళు యాక్సిడెంట్ చేయించిన విషయం, ఇన్ని రోజులు కోమాలో ఉన్న మీ విషయం చెప్పలేం కదా. ఇప్పుడు పెదనాన్న పెద్దమ్మ అడిగితే ఏం చెప్పాలి డాడీ అని ఆద్య కిషోర్తో అంటుంది. అప్పుడు కిషోర్, అవును కదమ్మా, నిజమే కదా, ఇప్పుడు ఎలా? ఆద్య కిషోర్ ఆలోచిస్తూ ఉంటారు. చారు వాళ్ళ నాన్న చలపతి బురకాలు తీస్తూ అప్పుడు చారు వాళ్ళ నాన్నతో, మంచి మర్యాద లేకుండా అలా కొట్టేసిందేంటి నాన్న, చూడు ఒళ్ళంతా ఎలా వాచిపోయిందో అంటుంది. అప్పుడు చలపతి, అమ్మా నీ పరిస్థితే కాదమ్మా, ఇదిగో నా పరిస్థితి కూడా అలాగే ఉంది. ఒంటి మీద స్పీడ్ బ్రేకర్లు వేసినట్టు ఎక్కడ తడిమినా అక్కడ గడ్డలే కనిపిస్తున్నాయి అంటాడు. అప్పుడు చారు.
దొరికాం కదా అని ఇష్టం వచ్చినట్లు బాధేసింది. ఇప్పుడు ఈ గాయాలతో ఎలా ఇంటికెళ్ళాలి? ఏమని చెప్పాలి? అప్పుడు చలపతి, నాదేముందమ్మా, ఇంటికెళ్ళి మీ అమ్మతో వేడి నీళ్ళ కాపురం పెట్టించుకుంటాను. కానీ నీ పరిస్థితి ఏంటో నాకు అర్థం కావడం లేదు. అప్పుడు చారు, ఈ దెబ్బలకి ఏదో ఒకటి చెప్పొచ్చు. ఆ కిషోర్ ఇంటికి పోతే ఇద్దరి పరిస్థితి ఏంటా అన్నది ఆలోచించాలి. వెళ్ళినవాడు ఊరుకుంటాడా? జరిగింది జరిగినట్టుగా మొత్తం చెప్పేస్తాడు. మనం ఇచ్చిన బంగారం నకిలీది అని తెలియగానే మా అత్తయ్య కాళికాదేవిలాగా మారి నా ప్రాణాలే తీసేస్తుంది. ఆద్య వాళ్ళ నాన్నని యాక్సిడెంట్ చేసి నువ్వే చంపబోయావని తెలిస్తే అమ్మో పెదనాన్న నీ ప్రాణాలే తీసేస్తాడు అంటుంది చారు. అప్పుడు చలపతి, ఈ పరిస్థితి వస్తుందని తెలియక వాళ్ళకి డబ్బులిచ్చి మరీ ఊరి మీదకి పంపించాం. అదే ఆ నలుగురిని మనతో పాటే ఉంచుకుని ఉంటుంటే ఈ దెబ్బలు మనకు తగిలేవి కావు. ఆ కిషోర్ మన చేతిలో నుంచి తప్పించుకుని ఇంటికి పోయేవాడు కాదు. అప్పుడు చారు, జరిగిపోయిన దాని గురించి వదిలేయి నాన్న, జరగాల్సిన దాని గురించి చూడండి చూడు. అప్పుడు చలపతి, ఇంకా చూడటానికి ఏముందమ్మా, కంటి ముందు మీ పెదనాన్న కత్తి పట్టుకుని మన ఇద్దరిని తరుముతున్నట్టు అనిపిస్తుంది. అప్పుడు చారు, ఆ రోజు యాక్సిడెంట్లో చంపేసి ఉండినట్లయితే ఆ బాధ ఉండేది కాదు కదా. అప్పుడు చలపతి, గుద్దటం చంపాలనే గుద్దాను, ఇదిగో ఇప్పుడు తప్పించుకున్నట్టే అప్పుడు తప్పించుకున్నాడు. చారు, ఇప్పుడేం చేద్దామో చెప్పు నాన్న అని తల కొట్టుకుంటుంది. అప్పుడు చలపతి, ఇక చేసేదేముంది, ఒళ్ళు అప్పగించటమే. అప్పుడు చారు, ఒళ్ళు అప్పగించటానికి మనం చేసింది ఒక్క తప్పు కాదు. అన్ని నేరాల కంటే అమ్మో మా అత్తయ్యకి నకిలీ బంగారం ఇచ్చామనేదే అది పెద్ద నేరం. ఆ విషయం తెలియగానే మా అత్తయ్య నా పీక మీద నొక్కి నెత్తురు తాగేస్తుందేమో. అత్తయ్య చేతిలో బయటపడిన పెదనాన్న బలికి బలవడం తప్పదేమో నాన్న చారు అంటుంది. చారు దెబ్బలు కనపడకుండా చీర కప్పుకుని ఇంట్లోకి వచ్చి రూమ్కెళ్ళి తలుపేసుకుంటుంది. అద్దం ముందు కూర్చుని ఆద్య కొట్టిన దాని గురించి ఆలోచిస్తూ దెబ్బలను చూసుకుంటూ, దొంగ మొహం ఆద్య, పైకి నంగిలాగా కనిపిస్తుంది కానీ లుంగీని బండకేసి బాదినట్టు ఏం బాదుడు బాదిందో. నేను పెట్టిన టార్చర్ మర్చిపోకుండా దాని టార్చర్ రాగానే నా మొహాన్ని పంచర్ చేసేసింది. దాని మనసులో నా మీద ఇంత కసుందని ఈరోజే అర్థమైంది. ఏం కొట్టుడు కొట్టిందో, ఏం తిని సచ్చిందో ఏమో, ఇంత బలం ఉంది దానిలో. అమ్మో ఈ దెబ్బలు ఇంట్లో వాళ్ళు చూశారంటే నేను చేసిన వెధ పనులు తెలిసిపోయి అందరూ కలిసి నన్ను మూకుమ్మడిగా వాయించేస్తారు. లేదు లేదు, అమ్మో కనపడడానికి వీల్లేదు. ఏం చేయను?
అని పౌడర్ తీసుకుని దెబ్బలు తగిలిన చోట రాసేస్తుంది. అప్పుడు శ్రీను రూమ్లోకి వస్తాడు. చారుని చూస్తాడు. ఏంటి బావా నన్ను చూసి అలా భయపడుతున్నావు? నేనేమన్నా దెయ్యంలా కనపడుతున్నానా? అప్పుడు శ్రీను, నువ్వు చేసే తలతిక్కల పనులకి ఒకటి తగ్గింది అనుకునేవాడిని. ఈ మేకప్తో లెక్క సరిపోయిందిలే. దెయ్యమే నిన్ను చూస్తే దడుచుకుని చచ్చేలా ఉన్నావు. అప్పుడు చారు, పో బావా, నీకోసం ఇంత అందంగా రెడీ అవుతే దెయ్యం గియ్యం అని ఏడిపిస్తావేంటి అంటుంది చారు. అప్పుడు శ్రీను, అంత లేదులే, నీ మొహం మీద ఆ కమిలిపోయిన బొబ్బలను చూస్తే అర్థమవుతుంది ఎవరో కాపు కాసి కొట్టిన దెబ్బలకు కుయ్యో మర్రో అని ఏడుస్తున్నావని. అప్పుడు చారు తడబడుతూ, ఇవి కొడితే తగిలిన దెబ్బలు కావు, మరి పడితే తగిలిన దెబ్బలా అంటాడు శ్రీను. అప్పుడు చారు, అబ్బా చెప్పేది విను బావా, ఏదో ఎర్రగా బుర్రగా అందంగా కనిపిద్దామని ఇందాక బ్యూటీ పార్లర్కి వెళ్తే వాళ్ళు అక్కడ ఏం పూసారో ఏంటో, ఇంటికొచ్చి ఇక్కడికి అద్దంలో చూసుకుంటే ఇదిగో ఇలా మొహం అంతా ఎర్రగా వాచిపోయింది. అప్పుడు శ్రీను, చూడు నాకు నచ్చాలంటే అందంగా ఉండాల్సింది నీ మొహం కాదు, ఆద్య లాంటి మంచి మనసు ఉండాలి. మనసు అందంగా లేకపోతే ఎంత మేకప్ వేసినా ఇదిగో ఇలా రాక్షసిలాగా కనిపిస్తావు. అప్పుడు చారు మనసులో, ఆద్య కొట్టిన దెబ్బలు తట్టుకోలేక మనసారా ఏడుద్దామని ఇంట్లోకి వస్తే ఈ సీను బావ మాటలతోనే చంపేస్తున్నాడు. ఒక్క పక్క ఆ కిషోరు వచ్చి చెప్పేస్తాడోనని నా కాలు చేతులు ఆడట్లేదు. భగవంతుడా, ఒకేసారి నాకెందుకయ్యా ఇన్ని కష్టాలు పెట్టావు మనసులో అనుకుంటుంది చారు. శ్రీను కోపంతో చారును చూస్తాడు. అప్పుడు జానకి, కిషోర్ కిషోర్ గారు అనటం వినబడి శ్రీను బయటికి వచ్చేస్తాడు. చారు భయంతో, అమ్మో వచ్చాడా, నేను చచ్చాను. అప్పుడు జానకి, కిషోర్ గారు ఏమైపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారు? అప్పుడు రఘురాం, కిషోర్ ఎప్పుడనగా వెళ్ళావు, ఎప్పుడొస్తున్నావు, ఏమైపోయావు, అయినా ఆ తలకు కట్టేంటి అంటాడు రఘురాం. రఘురాం అమ్మగారు, మనిషి కూడా చూడు ఎలా పీక్కుపోయాడో. అప్పుడు శివరాం, కిషోర్ గారు మీ గురించి ఎంతగానో ఎతుకుతున్నామో తెలుసా మీకు? అప్పుడు సీను వాళ్ళ నాన్నగారు, మీకేమైందో ఏంటోనని ఆద్య దిగులు పడిపోయిందండి. అప్పుడు రఘురాం, ఒక ఫోన్ కూడా చేయకుండా కబురు కూడా పెట్టకుండా ఇంతకాలం ఎక్కడున్నావు? అప్పుడు శివరాం, పెళ్ళప్పుడు వెళ్ళి మళ్ళీ ఇంతకాలానికి వచ్చారు, ఇన్ని రోజులు ఎక్కడున్నారు, ఏం చేశారు అడుగుతాడు శివరాం. అప్పుడు శ్రీను, ఎక్కడున్నా ఒక ఫోన్ అయినా చేయొచ్చు కదా మామయ్య. అప్పుడు ఆద్య, విషయం చెప్పడానికి ఫోన్స్ చేసే స్థితిలో కూడా ఆయన లేరు. అప్పుడు రఘురాం, ఏమ్మా ఏమైంది? యాక్సిడెంట్ అయింది పెదనాన్న అంటుంది ఆద్య. చారు మనసులో భయపడుతూ అమ్మో మా గురించి చెప్పేస్తుంది, ఇక మా పని అయిపోయినట్టే, అయ్యో అంటూ వెనక్కి జరుగుతూ ఉంటుంది. అప్పుడు జానకి యాక్సిడెంటా అంటుంది. అప్పుడు ఆద్య అవును పెద్దమ్మ, యాక్సిడెంట్ జరిగింది. డాడీ ఇన్ని రోజులు కోమాలో ఉన్నారు. పెళ్ళికని వస్తూ ఉంటే దారిలో వెహికల్ ఏదో గుద్దేసిందంట. ఆ తర్వాత ఏం జరిగిందో డాడీకి తెలియదంట. వెనక్కెళ్ళే చారు ఆ మాట విని ముందుకు నడుస్తూ వస్తుంది. ఆశ్చర్యంగా అలానే చూస్తుంది ఆద్య వైపు. ఏంటిది, జరిగింది చెప్పిద్దనుకుంటే కొత్త కథ చెబుతుంది. మమ్మల్ని ఇరికించడానికి మరో స్కెచ్ చేసిందా? నాన్న కనిపించిన ఆనందంలో మమ్మల్ని వదిలేసిందా మనసులో అనుకుంటుంది. అప్పుడు ఆద్య అప్పటి నుంచి ఇప్పటి వరకు కోమాలో ఉండి ఈరోజే కోమాలో నుంచి బయటికి వచ్చి ఇంటికి వస్తూ నాకు ఎదురుపడ్డారు. అప్పుడు శివరాం హాస్పిటల్లో అన్ని రోజులు ఉంటే మన మనిషి అని ఎవరికి తెలియలేదా? అప్పుడు ఆద్య ఊర్లో వాళ్ళకి మా నాన్న ఎవరనేది తెలియదు కదా బాబాయ్. అప్పుడు రఘురామ్ అమ్మగారు తెలుసుంటే మనకిన్ని రోజులు చెప్పకుండా ఉంటాడా?